ఫస్ట్ టైం ఇంత పవర్ఫుల్ యాంటీ పోస్ క్యారెక్టర్ చేస్తున్నాను నీ కాంట్రిబ్యూషన్ ఏంటి దాంట్లో అని అంటే ఏం చెప్తావు కంప్లీట్ మై బ్లడ్ ఫ్లెష్ సోల్ అండి మిరాయి సినిమాలో ఏదో ఒక సస్పెన్స్ని విశ్వప్రసాద్ గారు తేజ డైరెక్టర్ అందరూ దాస్తున్నారు ఏంటది నువ్వు కూడా దాస్తావా ఏమైనా చెప్తావా రాముడు క్యారెక్టర్ ఎవరు హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ వెల్కమ్ టు మై పర్సనల్ ప్రోగ్రామ్ మై స్పెషల్ టచ్ లీ స్పెషల్ టచ్ విత్ దిస్ గెస్ట్ ఇప్పుడు ప్రెసెంట్ మంత్తో పాటు ఇంటర్వ్యూలో ఉన్న గెస్ట్ చాలా సెన్సేషనల్ విపరీతమైన సోషల్ మీడియాలో వైడ్ ఫ్యాన్ బేసు మంచి ఫాలోయింగ్ ఏ బ్యూటిఫుల్ ఇమేజ్ బేసిక్గా మాసెస్లో కానీ క్లాస్ ఆడియన్స్లో కానీ హెస్ కెప్ట్ దట్ ఇమేజ్ వెరీ ఇంటాక్ట్ ఇన్నాళ్ళు బట్టి ఎన్ని కాంట్రవర్సీలు ఉన్నా తను మాత్రం బియాండ్ కాంట్రవర్సీ బిహేవ్ చేస్తూ రావడమే తను ప్రదర్శించిన ఛాంపియన్షిప్ గా నాకు అనిపిస్తుంటుంది తనే మంచు మనోజ్ ఇప్పుడు మనతో పాటు ఇంటర్వ్యూలో ఉన్నారు మీ అందరి తరఫున వాట్ ఐఎమ్ ఇన్ఫాక్ట్ నాకన్నా కూడా మా నాతో పనిచేసే చాలా మంది యంగర్ జనరేషన్ బాయ్స్ నాకు నీ గురించి చెప్తుంటారు మంచి ఫాలోయింగ్ సార్ సోషల్ మీడియాలో నువ్వు సినిమా చేయన్నా మేము హిట్ చేస్తామని చెప్పి మెసేజ్ పెడుతుంటారు మరి వాళ్ళకి తెలియదు కదా ఇండస్ట్రీలో ఏంటి కెరీర్ వాటిలో ఉండే ఇష్యూస్ ఎందుకు చేయడు మనోజన్న ఎందుకు చేయడు నన్ను అడుగుతుంటారు ఏమరా మీ అందరి తరఫున నేను ఒకసారి అడుగుతాను ఇంటర్వ్యూ ఎప్పుడైనా ఉన్నప్పుడు అని చెప్పారు రేపేమో రిలీజ్ మీరాజు హౌస్ ఎక్స్పీరియన్స్ ఇన్ దట్ క్యారెక్టర్ అవుట్ ఆఫ్ ది వరల్డ్ ఎక్స్పీరియన్స్ అండి ఇట్ సంథింగ్ న్యూ వేష భాష అన్నీ కొత్త ఈ సినిమాలో ఫస్ట్ టైం పవర్ఫుల్ యాంటీ ఫోర్స్ క్యారెక్టర్ చేస్తున్నాను అంటే ఒకప్పుడు అందర్ లార్జ్ దెన్ లైఫ్ విలన్స్ వస్తారు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు అనమాట అలాగా సో నాకు దీంట్లో నచ్చిన ఎలిమెంటు అంత పవర్ఫుల్ క్యారెక్టర్ రాసి అండ్ హీ హ్యాస్ టు బి స్టైలిష్ హి హాస్ టు బి ఫిట్ అండ్ హీ హాస్ టు బి ఎ జైల్ అండ్ మార్షల్ ఆర్ట్స్ కొంచెం తెలిసి ఉండాలి అండ్ కొంచెం ఆ మాట పలుకు కూడా కొంచెం స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉండాలి అని డైరెక్టర్ కొన్ని అనమాట ఫస్ట్ చూపించారు నాకు ఇవన్నీ ఉన్నాయి అందుకోసమే మీరు ఇన్ని ఎవరు మ్యాచ్ అవుతారంటే మీరు అనుకున్నాను అంటే కాకపోతే దిస్ ఇస్ ద రోల్ ఇలా ఉంటుంది రాముడికి ఎదుర ఎదురిల్లే రోల్ అన్నారు అప్పుడు మీరు రాముడికి ఎదురిల్లే రోల్ అంటే లైక్ రాముడు అంటే రావణాసుడు మోడన్ రావణాసుడు లాగా అండ్ మీద ఒక మోడర్న్ రావణ అనుకోవడా ఒక తొమ్మిది పుస్తకాలు వచ్చేస్తే మీరు ఒక తొమ్మిది పెద్దలు రావణ పవర్ఫుల్ అయిపోతారు మీరు సో మీకు ఆ బుక్స్ అందకుండా చూడటమే సినిమా అంత అనేసి చెప్పంగానే నాకు రియల్గా ఐ వాజ్ వెరీ హ్యాపీ అండ్ అంత విజనరీ అంత ఒక స్పాను పెద్ద కథ అండి ఇది అంత ఇట్స్ నాట్ ఈజీ టు టెల్ నేను చెప్పాను డైరెక్టర్ గారు మీరు అనుకున్న బడ్జెట్లో ఎలా అండి అంటే నేను ఇది ఇది దిస్ ఇస్ బాట్ చేసేద్దా అన్న దేవుడు ఉన్నాడు ఇంత సరే డన్ వెళ్దాం అని ఇంకా అలా అలా ఇంకా తెలిసిందే హౌ ఇట్ హ్యాపీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే హనుమాన్ తర్వాత తేజ సజ్జ సినిమా ఇది అండ్ విశ్వప్రసాద్ గారికి మధ్య రోజుల్లో కొంచెం ఆయన ప్రాజెక్ట్ మిస్పైర్ అవడం సో ఆయనకి కూడా చాలా గట్టి హోప్స్ ఉన్నాయి ఈ సినిమా మీద నిన్నే మెట్ ది ప్రెస్ మాట్లాడుతూ ఈ ఎక్స్ప్రెస్ డే లాట్ ఆఫ్ హోప్ అండ్ ఫెయిత్ ఇన్ దిస్ ఫిల్మ్ పక్కన తన ఎక్స్పెక్టేషన్ తనకుంది తేజస్ట్ మధ్యలో నీ క్యారెక్టర్ నువ్వు ఈ ఈ సినేరి అని చూస్తే వాట్ వాట్ కుడ్ బి యువర్ కామెంట్ ఆన్ దట్ ఇట్స్ వెరీ బిగ్ ఫిల్మ్ ఫర్ ఆల్ ఆఫ్ ఎస్ అండి పనిచేసిన ప్రతి ఒక్కరు అంటే విశ్వ ప్రసాద్ గారు అండ్ రియల్గా అప్రిషియేట్ చేయాలంటే కేవలం కార్తిక్ ఘటనని గారి స్క్రిప్టు దాని బలం చూసండి అండ్ అప్పటికి ఈగిల్ చేస్తున్నారు చేస్తూనే ఇంకో సినిమా కూడా ఆన్ చేయడం అనేది ఇట్స్ ఎ గ్రేట్ థింగ్ యాజ్ అ ప్రొడ్యూసర్ ఎంతో నమ్మితే కానీ చేయరు అండ్ అప్పటికి హనుమాన్ రిలీజ్ అవ్వలేదు హనుమాన్ రిలీజ్ అవ్వలేదు నేను ఐ వాజ్ లైక్ ఓకే నెక్స్ట్ ఏది చేద్దామని మేము ప్రాజెక్ట్స్ చూసుకుంటూ ఉన్నాను ఆ టైంలో ఇది వచ్చి చెప్పంగానే ఐ వాజ్ లైక్ ఇది కదా ఇఫ్ వన్ వి టెల్లింగ్ ఎ స్టోరీ ఓకే ఇతిహాసస్ నుంచి వీటి గురించి కనెక్టింగ్ ట్రైన్ టు టెల్ మన కథల్ని ఈస్ ట్రైంగ్ టు టెల్ టు దిస్ జనరేషన్ ఇన్యన్ న్యూ వే అనే కాన్సెప్ట్ నచ్చింది సో దీన్ని బ్యాక్ చేసిన విషయాగా రియలీ గ్రేట్ అండి ఇట్స్ నాట్ ఈజీ ఒక త్రీ ఇయర్స్ పాటు అండ్ ఒక లైక్ మీరన్నట్టు ఒక ప్రొడక్షన్ కంపెనీ కానీ హీరో కానీ డైరెక్టర్ కానీ ఎనీ ఫీల్డ్ ఇన్ దిస్ సినిమా అనే వరల్డ్లో దెల్ బీ అప్స్ దెల్ బి డౌన్స్ అండి దాంట్లో ఎవరు కన్సిస్టెన్సీగా ఉన్నారో వాళ్ళే ఎన్నో నెల దొక్కలకు వెళ్తారు అండ్ దాంట్లో విశ్వ గారి ఈజ్ వన్ మ్యాన్ అండి ఎన్నైనా రానివ్వండి దట్స్ వాట్ హిస్టరీ సేస్ ఎంత పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్ అయినా దర్ బీ ఒక డౌన్ఫాల్ దర్ బి అన్ అప్రైజ్ దట్స్ ఇట్స్ ఇట్స్ దట్స్ వాజ్ సో ఐ థింక్ మిరాయ్ విల్ బీ ఎ గ్రేట్ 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 ఫిలిం ఫర్ ఆల్ ఆఫ్ ఎస్ విశ్వ గారికి రిజా గారికి నాకు అండ్ థ్యాంక్స్ టు డైరెక్టర్ గారు ఎస్పెషల్లీ టెక్నీషియన్స్ అండి అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గౌరీ గారు అయితే ఏ సినిమా ఒప్పుకోకుండా ఈ సినిమాని ఎలాగ ఎందుకంటే ఇట్స్ వెరీ కాంప్లికేటెడ్ అండి సినిమాలో ది మోస్ట్ ఒక బెస్ట్ పోర్షన్స్ ఏదంటే నా మహాబీర్ లామా పోర్షన్స్ అండ్ ఐ హ్యాపీ ఫర్ దట్ థ్యాంక్ యూ గౌరీ గారు ఐ లవ్ యూ అండ్ ఎస్పెషలీ ద సౌండ్ ఫైట్ అండి శబ్ద గ్రంథం గ్రంథం అనే గ్రంథం వచ్చినప్పుడు సౌండ్ ఫైట్ స్టార్ట్ అవుతుంది అంటే రకరకాల ఆయుధాలు ఒక ఆయుధంతో కొండలైనా పగలగొట్టచ్చంటారు చూడండి ఐ మీన్ శబ్ద సౌండ్తో సౌండ్ వేస్తే యూ కెన్ సైన్స్ ప్రూవ్ చేసింది ఆయుధాలు అప్పట్లో అలాగే కదిపేట వాళ్ళని చెప్పారు సో ఆ అశోకుడు దాచిపెట్టిన శబ్దాయుధాల గ్రంథం సో ఆ ఆయుధం బుక్ తీసుకుని ఆయుధాలు తీసుకోవాలని ఆ ఎపిసోడ్ ఉన్నప్పుడు ఒక్కొక్క ఆయుధం సౌండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఆయుధాలు సౌండ్ ఏ సౌండ్ ఇస్తాం కొత్త ఆయుధాలకి మీకు వైలిన్తో నించే ఏదో అంటే ఏదైనా వచ్చింది అనుకోండి దట్స్ డిఫరెంట్ థింగ్ ఆయుధాలు కొత్త సౌండింగ్ కొత్తగా ఉండాలి అండ్ ఫైట్ అంతా రకరకాల ఆయుధాలతో గుర్తు ఉంటారు సౌండ్ ఆయుధాలతో అండ్ అది పుల్ ఆఫ్ చేశారండి ఐ థింక్ హీ నీడ్స్ ఆల్ ద అవార్డ్స్ పాసిబుల్ ఫర్ హిస్ వర్క్ యాజ్ రీ రికార్డింగ్ అండి అండ్ ఐ బికెన్ ఎమ్ వెరీ బిగ్ ఫ్యాన్ ఆఫ్ గౌరీ గారు యాజ్ నాకు మ్యూజిక్ అంటే బాగా పిచ్చి నాకు చిన్నప్పటి నుంచి అండ్ యాజ్ మ్యూజిక్ లవర్ చెప్తున్నాను ఆఫ్ అండి అండి అవునా వెరీ కాంప్లికేటెడ్ చూసినప్పుడు అనిపిస్తుంది ఓకే సీన్ ద ద ఫిల్మ్ ఫిల్మ్ ఇన్ బిట్స్ బట్ బట్ జస్ట్ బిట్ ఐ ఐ డెన్ కంప్లీట్ టు వెయిట్ డైరెక్టర్ మీద నమ్మకం అన్ని విధాల మిరాయి అనే సినిమా మీద చాలా గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్ చాలా భారీ అంచనాలు ఉన్నాయి సినిమా మీద అండ్ పీపుల్ ఆల్ బిలీవింగ్ ప్రసాద్ గారి విశ్వప్రసాద్ గారు కానీ తేజ కానీ అండ్ జస్ట్ నవ్ యూ కానీ అంత పెద్ద రేపు అంత బై గాడ్స్ గేస్ అది చాలా పెద్ద హిట్ అయింది అనుకో అందరూ అనుకున్నట్టు అవుతుందండి ట్రస్టింగ్ కదా అయిపోతుంది ఎస్ వాట్ నీ కాంట్రిబ్యూషన్ ఏంటి దాంట్లో అని అంటే ఏం చెప్తావు మై బ్లడ్ చెప్తావుట్ల సోల్ అండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్